Welcome to T S R current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మీరు వీక్షిస్తున్నారు TSR current affairs. మిత్రులారా, ఈ వీడియోలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గురించి మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగు సాహిత్యంలో మరి దేవులపల్లి వారు ప్రముఖమైనటువంటి కవి, భావకవితోద్యమ ప్రవర్తకునిగా, ఆంధ్ర షెల్లీగా, ఆంధ్ర కీట్స్గా పేరు పొందినటువంటి దేవులపల్లి వారు భావకవిత భాస్కరునిగా, భావకవిత ప్రతినిధిగా, భావకవితోద్యమ ప్రవర్తకుడుగా దేవులపల్లి కీర్తి గడించారు. మరి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఒకటి పదకొండు పద్దెనిమిది వందల తొంభై ఏడు అంటే నవంబర్ ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరం మనం ఆంధ్రప్రదేశ్ అవతరణోత్సవాలు జరుపుకునే రోజు నవంబర్ ఒకటి. ఆ నవంబర్ ఒకటినే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి జన్మదినోత్సవంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నవంబర్ ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో తూగో జిల్లా పిఠాపురం దగ్గర చంద్రమపాలెం గ్రామంలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు సీతమ్మ తమ్మన్న శాస్త్రి అనే పండిత దంపతులకు జన్మించారు. ఈ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు పాఠశాల గురువులు కూచి నరసింహం, రఘుపతి వెంకటరత్నం. ఈ కూచి నరసింహం, రఘుపతి వెంకటరత్నం గారి వల్లనే ఆంగ్ల సాహిత్యంలో అభిరుచి కల్పించారని దేవులపల్లి కృష్ణశాస్త్రి చెప్పుకుంటూ ఉండేవారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి డిగ్రీ పూర్తి చేసి పెద్దాపురం మిషన్ హై స్కూల్లో ఉపాధ్యాయ వృత్తి చేపట్టారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సర కాలంలో వ్యవహారిక భాషావాదం, బ్రహ్మ సమాజం వంటి ఉద్యమాలు బలంగా ఉన్నాయి. కృష్ణశాస్త్రి అధ్యాపక వృత్తిని వదిలి బ్రహ్మ సమాజంలో చేరారు. పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరం వైద్యం కోసం రైల్లో బళ్ళారి వెళ్తుండగా ప్రకృతి నుండి లభించిన ప్రేరణ కారణంగా ఆ రైల్లో వెళ్తున్నప్పుడు ఆ పచ్చని పంట పొలాలను చూసి, ఆ అడవిని చూసి కృష్ణపక్షం అనే కావ్యాన్ని మరి రాశారు. ఈ పంతొమ్మిది వందల ఇరవైలో ప్రారంభమైన కృష్ణపక్షం పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో మరి వెలువడింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ కృష్ణపక్షం దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి యొక్క మొట్టమొదటి కావ్యం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వెలువడింది అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరంలో భార్య దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి భార్య రాజహంస, ఈ రాజహంస మరణంతో అతని రచనలలో విషాదం అధికమైంది. తరువాత మళ్ళీ వివాహం చేసుకుని పిఠాపురం హై స్కూల్లో అధ్యాపకునిగా చేరారు. అయితే పిఠాపురం రాజా గారికి కృష్ణశాస్త్రి భావాలు నచ్చలేదు. దాంతో ఆ ఉద్యోగం వదిలి మరలా బ్రహ్మ సమాజం వైపుకు సాహితీ సమితిలో చేరారు. భావకవితోద్యమ ప్రవర్తకునిగా దేశమంతటా ప్రచారంలో పాల్గొన్నాడు. ఆ సమయంలో పిఠాపురంలోని హరిజన వసతి గృహంలో సంబంధాలు ఏర్పరచుకొని హరిజనోద్ధరణ కార్యక్రమంలో పాల్గొన్నందున బంధువులను బంధువులు అతనిని వెలివేశారు. అయినా వెనుకాడని కృష్ణశాస్త్రి వేశ్యా వివాహ సంస్థను ఏర్పాటు చేసి ఎందరో కళావంతులకు వివాహాలు జరిపారు. ఇలా దేవులపల్లి కృష్ణశాస్త్రి కేవలం కవిత్వంతోనే కాకుండా మరి సంఘ సంస్కరణోద్యమంలో కూడా పనిచేశారు. ఈ విధంగా వేశ్యా వివాహ సంస్థను స్థాపించింది ఎవరు అంటే ఆంధ్ర కిడ్స్, ఆంధ్ర షెల్లీగా పేరు పొందినటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎంతోమంది కళావంతులకు వివాహాలు జరిపారు. ఇలా సంఘ సంస్కరణ కార్యక్రమాలు జరుపుతూనే ఊర్వశి అనే కావ్యం రాశారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్తో పరిచయం ఏర్పడింది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి. వారిద్దరి మధ్య సాహితీ సంబంధాలు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల ముప్పై మూడు నలభై ఒకటి మధ్య కాకినాడ కాలేజీలో అధ్యాపక వృత్తిని చేపట్టారు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో మల్లేశ్వరి చిత్రానికి బిఎన్ రెడ్డి ప్రోత్సాహంతో మొట్టమొదటిగా సినీ గీతాలు రాశారు. అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసినటువంటి మొట్టమొదటి సినిమా పాటలు ఏ సినిమాకు రాశారు అంటే మల్లేశ్వరి, పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో. మరి బిఎన్ రెడ్డి గారి ప్రోత్సాహంతో పాటలు రాయటం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ఆకాశవాణిలో చేరి తెలుగు సాహిత్య ప్రయోక్తగా అనేక గేయాలు, నాటికలు, ప్రసంగాలు అందించాడు. ఆ పాత మధురమైన కృష్ణశాస్త్రి కవిత్వం ఇక్షురసార్ణవం వంటిది అన్నవారు శ్రీశ్రీ. మరి ఈ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి భార్య రాజహంస కుమారుడు సుబ్బరాయ శాస్త్రి. ఈ కుమారుడు సుబ్బరాయ శాస్త్రినే బుజ్జాయి అని కూడా పిలవటం జరుగుతుంది. దేవులపల్లి గారి కూతురు సీత, మేనకోడలు కర్ణాటక లలిత జానపద సంగీత కళానిధి అనే బిరుదున్నటువంటి వింజమూరి అనసూయాదేవి లేదా అవసరాల అనసూయాదేవి. వింజమూరి అనసూయాదేవి అన్న అవసరాల అనసూయాదేవి అన్న మరి కర్ణాటక లలిత జానపద సంగీత కళానిధి అని పేరు పొందినటువంటి ఈమె దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి మేనకోళ్ళగా మనం గుర్తుపెట్టుకోవాలి.
మరి దేవులపల్లి బిరుదులు ఆంధ్ర షెల్లి, ఆంధ్ర కీట్స్. భావకవిత భాస్కరునిగా, భావకవిత ప్రతినిధిగా ప్రసిద్ధి పొందారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. దేవులపల్లి ఖండకావ్యాలు సంస్కర్త, కృష్ణపక్షము, ఊర్వశి, ప్రవాసం, దేవ్ పల్లకి, కార్తీకి, కన్నీరు, శ్రావణి మొదలైనవి. మరి దేవులపల్లి వారు మహతి, పద్యావళి అను బ్రహ్మ సమాజ కృతులను రచించారు. మహతి అనే రచన బ్రహ్మ సమాజానికి సంబంధించినటువంటి రచన, పద్యకృతి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు శ్రీ విప్రనారాయణ యక్షగానం రచించారు. శ్రీ విప్రనారాయణ అనే యక్షగానాన్ని రచించింది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. తిరుప్పరావు అను గ్రంథాన్ని అనువాదం చేశారు. శ్రీ ఆండాళ్ళు తిరుప్పరావు అనే గ్రంథాన్ని, ఈ కీర్తనలు ఉన్నటువంటి గ్రంథాన్ని అని అనువాదం చేసిన వారు ఎవరు అని అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి. దేవులపల్లి గేయ నాటికలు శర్మిష్ట, కృష్ణాష్టమి, గౌతమి, యమునా విహారి, ఏడాది పొడవున వేణీకుంజం, ధనుర్దాసు ఇవన్నీ కూడా దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి గేయ నాటికలుగా మనం గుర్తించాలి. ఇక దేవులపల్లి గీతా సంపుటాలు లలిత గీతాలు, మేఘమాల. దేవులపల్లి వారు మరి పంతొమ్మిది వందల నలభై రెండులో మల్లేశ్వరి చిత్రానికి బిఎన్ రెడ్డి ప్రోత్సాహంతో పాటలు రాశారు, సినీ గీతాలని చెప్పుకున్నాం. అప్పటి నుండి మొదలైన సినీ గీతాల ప్రస్తావం మొత్తంగా అనేక గీతాలను రాయటం జరిగింది. ఈ గీతాలన్నిటినీ అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసినటువంటి అన్ని గీతాలను మేఘమాల అనే గీతాల సంపుటిని రచించారు. అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు సినీ గీతాల సంపుటి పేరు ఏమిటి అని అంటే మేఘమాల అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. దేవులపల్లి సంగీత రూపకాలు అతిథిశాల, కొత్త కోకిల, రాజఘట్టం, చౌరస్తా, ఋతుచక్రం. ఈ అతిథిశాల, కొత్త కోకిల, రాజఘట్టం, చౌరస్తా, ఋతుచక్రం మొదలైనటువంటివి దేవులపల్లి సంగీత రూపకాలు. ఇక దేవులపల్లి వారి వచన రచనలు చూసినట్లయితే దేవులపల్లి అప్పుడే పుట్టి ఉంటే వ్యాస సంపుటి, అంటే దేవులపల్లి అప్పుడే పుట్టి ఉంటే లేదా అప్పుడు పుట్టి ఉంటే అనే వ్యాస సంపుటి ఎవరిది అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది. దేవులపల్లి పాతిక సంవత్సరాల తెలుగు కవిత్వం, బసవరాజు అప్పారావు మధుర స్మృతి, అన్నమాచార్య బహుకాల దర్శనం, పుష్పలావికలు మొదలైనవి దేవులపల్లి వ్యాస రచనలు వచన రచనలుగా మనం గుర్తించాలి. దేవులపల్లి అప్పుడే పుట్టి ఉంటే వ్యాస సంపుటి, మరి పుష్పలావికలు సంపుటి, ఇవన్నిటిని కూడా మనం క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. భావకవితోద్యమ నిర్మాత దేవులపల్లి ఆత్మాశ్రయ కవితా ధోరణికి గురుపీఠంగా నిలిచారు. భావ కవితోద్యమ నిర్మాత దేవులపల్లి ఆత్మశ్రేయ కవితా ధోరణికి గురువుగా నిలిచారు, గురుపీఠంగా నిలిచారు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. భావకవిత్వమును ఒక స్థాయికి తెచ్చి ఊరూరా తిరిగి ప్రచారం చేసినటువంటి వారు ఎవరు అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారే. రూపంలోనూ వేషంలోనూ రచనలోనూ భావకవితా ప్రతినిధి దేవులపల్లి కృష్ణశాస్త్రి తొలి రచన కృష్ణపక్షం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో అరవై కవితా ఖండికలుతో వెలువడింది. అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి తొలి రచన ఏది అంటే కృష్ణపక్షం. ఈ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి తొలి రచన అయిన కృష్ణపక్షం వెలువడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై ఐదు. ఈ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి తొలి రచన కృష్ణపక్షంలో ఉన్నటువంటి కవితా ఖండికలు ఎన్ని అని అడిగితే అరవై కవితా ఖండికలు ఉన్నాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కృష్ణశాస్త్రిపై మొదట బ్రహ్మ సమాజం ప్రభావం గలదు. మొట్టమొదట్లో ఉపాధ్యాయ వృత్తిని వదిలేసి బ్రహ్మ సమాజంలో చేరాడు కాబట్టి కృష్ణశాస్త్రిపై మొదట బ్రహ్మ సమాజం ప్రభావం ఉండేది. సారీ కృష్ణపక్షంలో మిక్కిలి ప్రసిద్ధిగాంచిన కవిత స్వేచ్ఛాగానం. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు మొట్టమొదటి రచన అయినటువంటి కృష్ణపక్షంలో అరవై కవితా ఖండికలు ఉన్నాయని చెప్పుకున్నాం. ఈ అరవై కవితా ఖండికల్లో కూడా మొత్తంలో మిక్కిలి ప్రసిద్ధిగాంచిన కవిత ఏది అంటే స్వేచ్ఛాగానం. దేవులపల్లి కృష్ణశాస్త్రి నిరాశ దుఃఖానికి ప్రతీక అయిన మొదటి రచన ఏది అంటే కృష్ణపక్షం. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి మొట్టమొదటి రచన అన్న కృష్ణపక్షమే. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఈ కృష్ణపక్షం నిరాశ దుఃఖానికి ప్రతీకగా రాశారు కాబట్టి నిరాశ దుఃఖానికి ప్రతీక అయిన మొదటి రచన ఏది అన్న కృష్ణపక్షమే. జయ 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 ప్రియ భారతి జనయిత్రి దివ్యదాత్రి అని మరి గేయాన్ని రాసింది దేవులపల్లి కృష్ణశాస్త్రి. దేశభక్తి గీతం. నాకు ఉగాదులు లేవు, నా కుసాసులు లేవు, నేను హేమంత కృష్ణానంత శర్వరిని అని అన్నవారు ఎవరు అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి. కృష్ణశాస్త్రి గారి ఊహాసుందరి ఊర్వశి. కృష్ణశాస్త్రి కవిత్వ స్థాయిని అందుకోవటం ఎవరికీ సాధ్యం కాలేదు. ఆయన బాటలో వెలువరిన రచనలు పిల్లవసు చరిత్రలే అని అన్నది శ్రీశ్రీ.
నేటి కాలపు కవిత్వం లైబ్రరీలలో బూజు పట్టిపోతుంది, కృష్ణశాస్త్రి కవిత్వం భావకవితకు పరాకాష్ఠగా నిలిచిపోయింది అన్నది శ్రీశ్రీనే. అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి గొప్పతనాన్ని గురించి చెబుతూ శ్రీశ్రీ కృష్ణశాస్త్రి కవిత్వం స్థాయిని అందుకోవటం ఎవరికీ సాధ్యం కాలేదు. ఆయన బాటలో వెలువరించిన రచనలు అన్నీ పిల్లవసు చరిత్రలే అని అన్నది శ్రీశ్రీ. నేటి కాలపు కవిత్వం లైబ్రరీలలో బూజు పట్టిపోతుంది, కృష్ణశాస్త్రి కవిత్వం భావ కవితకు పరాకాష్ఠగా నిలిచిపోయింది అంది శ్రీశ్రీ. అరే అంతేకాదు, అసా ఆపాత మధురమైన కృష్ణశాస్త్రి కవిత్వం ఇక్షురసార్ణవము అన్నది శ్రీశ్రీనే. మరి ఇక శ్రీశ్రీ గురించి, దేవులపల్లి కృష్ణశాస్త్రి గురించి శ్రీశ్రీ మరొక గొప్పగా చెప్పినటువంటి అంశం, నేను కృష్ణశాస్త్రి కవితా శైలిని అనుసరించేవాడిని, కానీ మా నారాయణ బాబు కృష్ణశాస్త్రి సింహం జూలును కూడా అనుసరించి దాన్ని రోజు సంపెంగ నూనెతో సంరక్షించుకునేవాడు. నాకెప్పుడు పద్యం మీద ఉన్న శ్రద్ధ జుట్టు మీద ఉండేది కాదు అని అన్నది శ్రీశ్రీనే. అంటే శ్రీరంగం నారాయణ బాబు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి వేషాలను, ఆయన వేష భాషలను రెండింటినీ అనుకరించాడు. కానీ శ్రీశ్రీ కవితా శైలిని మాత్రమే అనుసరించాను అని చెప్పే సందర్భంలో చెప్పినటువంటి మాట ఈ మాట. మనకు కీట్స్, షెల్లీ, వాట్స్వర్త్ల వంటి కవులు లేరు. ఆ కవులు మన దేశంలో కృష్ణశాస్త్రి గారిగా పుట్టారని నా అభిప్రాయము అని కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ దేవులపల్లి వారి గురించి అన్నారు. మనకు కీట్స్, షెల్లీ, వాట్స్వర్త్ లాంటి కవులు లేరు. ఆ కవులు మన దేశంలో కృష్ణశాస్త్రి గారిగా పుట్టినారని నా అభిప్రాయము అని అన్నవారు విశ్వనాథ సత్యనారాయణ గారు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక ఖండకావ్య ప్రక్రియను సుసంపన్నం చేసిన కవి కృష్ణశాస్త్రి. కృష్ణశాస్త్రి ముందు తామంతా పగటి చుక్కలమే అని అన్నది వేటూరి సుందరరామమూర్తి. మోగవోయిన నా గళమ్మున కూడా నిదురవోయిన సెలయేటి రొదలు గలవు అని అన్నది ఆంధ్ర షెల్లీ, ఆంధ్ర కీట్స్గా పేరు పొందిన దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారు. పక్షినయ్యదను చిన్న వృక్షమయ్యదను మేఘమయ్యద చిగురాకునయ్యదను అన్నది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారే. ఏ సలీలంబు పారు గాడ్పేల విసరు, ఏల నా హృదయంబు ప్రేమించు నిన్ను, ప్రేమ కొరకు ప్రేమ కొరకు అని తన భార్య చనిపోయినప్పుడు కన్నీరు అనే కావ్య సంపుటిలో రాశారు. ఈ విధంగా దేవులపల్లి గారి గొప్ప గొప్ప మరి కవితా వాక్యాలను మనం గుర్తుపెట్టుకోవాలి. దేవులపల్లి భార్య మరణానంతరం అంటే దేవులపల్లి గారి భార్య రాజహంస ఈమె మరణించినప్పుడు కన్నీరు అనే కావ్య సంపుటిని రాశారు. వివిధ ఉద్యమాల ప్రభావం ఉన్న కృష్ణశాస్త్రి కవితా ఖండిక ఏది అంటే నిశ్రేణి. వివిధ ఉద్యమాల ప్రభావం ఉన్న దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి కవితా ఖండిక ఏది అంటే నిశ్రేణి అని గుర్తుపెట్టుకోవాలి. ఖండకావ్య ప్రక్రియను సుసంపన్నం చేసిన గొప్ప కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి అనే విషయాన్ని మనం ఎక్కడా కూడా మరి మర్చిపోకూడదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదునిచ్చి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని సత్కరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పద్మభూషణ్ బిరుదు ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు కళాప్రపూర్ణ, పద్మభూషణ్ కాబట్టి పిబి కళాప్రపూర్ణ దేవులపల్లి కృష్ణ కృష్ణశాస్త్రిగా మనం గుర్తుపెట్టుకోవాలి. పిబి అంటే పద్మభూషణ్ అనే విషయాన్ని మనం ఇక్కడ కోడ్గా గుర్తుపెట్టుకోవాలి. లేకుంటే పద్మవిభూషణ పద్మభూషణ అనే సమస్య రావచ్చు. కాబట్టి పిబి కళాప్రపూర్ణ దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఆంధ్ర షెల్లీ, ఆంధ్ర కీట్స్, మరి అదేవిధంగా భావకవిత్వ ప్రతినిధి, భావకవిత్వ భాస్కరునిగా, మరి భావకవిత్వ ఉద్యమ ప్రవర్తకుడుగా పేరు పొందినటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు మరి అనేకమైనటువంటి కవితలు, కవితా ఖండికలు, కావ్య సంపుటులు రాసి తెలుగు సాహిత్యంలో గొప్ప కవిగా నిలవటం జరిగింది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా దేవులపల్లి వారి యొక్క మరి రచనల గురించి మనం అధ్యయనం చేయాలి. ఇప్పటి వరకు ఈ వీడియోని చేసిన చూసినటువంటి మిత్రులకు ధన్యవాదాలు.